Hello friends, welcome to ELIP Property. Friends, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌలి కోకాపేట్ లొకేషన్కి నియర్ బైగా ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న నార్సింగి లొకేషన్లో మనకు ఒక GATED COMMUNITY విల్లా ప్రాజెక్ట్లో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది hmda అండ్ rera అప్రూవల్తో డెవలప్ చేసిన GATED COMMUNITY విల్లా ప్రాజెక్ట్ అండి. ఈ టోటల్ ప్రాజెక్ట్ని డెవలప్ చేసి జస్ట్ టూ ఇయర్స్ లేదా టూ టు త్రీ ఇయర్స్ ఏజే ఉంటుంది ప్రాపర్టీ కమ్యూనిటీ డెవలప్ చేసి. ఇందులో మనకి విల్లా ప్రాపర్టీ అనేది కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి విత్ ఫర్నిచర్తో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి పెట్టారు. And west facing main entrance, two fifty square yards land area, మనకు three thousand four hundred square feet built area తోటి ఈ విల్లా ప్రాపర్టీ సేల్కి అవైలబుల్ ఉంది. గ్రౌండ్ లెవెల్లో మనకు living area, dining space, kitchen, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. కిచెన్కి సంబంధించిన స్పేస్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. టోటల్ విల్లా ప్రాపర్టీ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది hmda rera అప్రూవల్తో డెవలప్ చేసిన GATED COMMUNITY విల్లా ప్రాజెక్ట్లో మనకి విల్లా ప్రాపర్టీ లొకేట్ అయ్యి ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేసుకోవడానికి నేషనలైజ్డ్ అన్ని బ్యాంక్స్లో మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంటుందండి. అండ్ ఇందులో మనకు Servant room కూడా ప్రొవైడ్ చేశారు. బ్యాక్ సైడ్ మనకి చూడండి, కాంపౌండ్ వాల్కి విల్లాకి మధ్య సెట్ బ్యాక్స్ కన్స్ట్రక్షన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. విల్లా మొత్తం మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. కంప్లీట్గా మనకు విల్లా మొత్తం సెంట్రలైజ్డ్ స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేది ఇన్స్టాల్ చేశారు. ఇంటర్నల్గా మనకు హైడ్రాలిక్ ఎలివేటర్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ గ్రౌండ్ లెవెల్లో. బెడ్రూమ్ సైజెస్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంటాయండి. ఇందుట్లో టోటల్ మన గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్ అండ్ సెకండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్. టోటల్ ఫోర్ బిహెచ్కే అండి. ఇది four B H K plus home theatre. And interior wood work మాత్రం చాలా బాగా చేయించుకున్నారండి. ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేస్తున్నారు ప్రజెంట్ ఈ ప్రాపర్టీలో. ఈ టోటల్ కమ్యూనిటీ సిక్స్ ఎకర్స్లో డెవలప్ చేశారండి. అండ్ ఇందులో మనకు total villas sixty six villas ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ చేశాను. ఇది పౌడర్ రూమ్ అండి, లేదా కామన్ వాష్రూమ్ అనొచ్చు. అండ్ మనకి ఇక్కడ స్టేర్స్ కింద స్టోరేజ్ స్పేస్ అనేది మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్తో ఈ విధంగా చేయించారు. అండ్ మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా నుంచి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నామండి స్టేర్స్ ద్వారా.
మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో కంటిన్యూషన్లో మొత్తం ఫ్లోర్ ప్లాన్ అంతా కవర్ చేసిన తర్వాత club house amenities, landscaping garden, కమ్యూనిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మన ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చామండి. ఇదంతా మనకి లివింగ్ ఏరియా, మీరు వీడియోలో చూస్తుంది. అండ్ పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ అది మనకు మొత్తం wood work, interior wood work తోటి పార్టీషన్ చేసి స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. పూజ గది స్పేస్ వచ్చేసి మనం ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీరు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ అవైలబుల్ ఉంది. బెడ్ యూనిట్ వచ్చేసి ఫిక్స్డ్ యూనిట్ అండి. మీరు ఏదైతే ఫర్నిచర్ చూస్తున్నారో అదంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ వెస్ట్రన్ వాల్ మౌంటెడ్ అనేది ప్రొవైడ్ చేశారండి, వెస్ట్రన్ ఆప్షన్. మీ guest bedroom and children bedroom cover చేశాను. దీని ఆపోజిట్గానే మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉందండి. అండ్ ఫస్ట్ మీకు సిట్అవుట్ బాల్కనీ ఏరియా కవర్ చేస్తాను. ఇది విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. ఆపోజిట్ విల్లాస్ వ్యూ ఉంటుంది. అండ్ కమ్యూనిటీలో ఇంటర్నల్గా forty feet C C roads provide చేశారండి. అండ్ విల్లా ఫ్రంట్ సైడ్ మనకు టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. మీకు సిట్అవుట్ బాల్కనీ కవర్ చేశాను. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఈ కార్నర్కి మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారండి. మీకు interior wood work condition, fall ceiling సంబంధించిన డిజైన్, ఇంటీరియర్ లైటింగ్ చూపించడానికి మ్యాక్సిమం అన్ని విండోస్ అన్ని కర్టెన్స్తో కవర్ చేశామండి. లేదంటే న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, గ్లాస్ పార్టీషన్తో మనకి షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ అనేది అవైలబుల్ ఉందండి. మనకు విల్లాకి బ్యాక్ సైడ్ Servant room కూడా అవైలబుల్ ఉందండి. ఇందులో ఎవరైతే మనకు IT కారిడార్కి నియర్ బైగా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌలి, నానక్రామ్గూడ, కోకాపేట్ లొకేషన్కి నియర్ బైగా ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ యాక్సెస్కి ఈజీగా ట్రావెల్ అయ్యేటట్టు ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో విల్లా ప్రాపర్టీ కోసం చూస్తున్నారు లేదా ఫుల్లీ ఫర్నిష్డ్ విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారు వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. పైగా ప్రాపర్టీ ఏజ్ కూడా జస్ట్ టూ త్రీ ఇయర్స్ ఓల్డే.
ఈవెన్ బ్రాండ్ న్యూ విల్లా కోసం సర్చ్ చేసే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. ఇది ఫోర్త్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్, అటాచ్డ్గా మనకు టెర్రస్ బాల్కనీ యాక్సెస్ కూడా అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. అండ్ దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్స్ అండ్ వాష్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉందండి ఫ్లోర్ ప్లాన్లో. అండ్ మనకి స్ట్రైట్గా చూడండి, టెర్రస్ బాల్కనీకి యాక్సెస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. And even common living area నుంచి కూడా మనకు టెర్రస్ బాల్కనీకి యాక్సెస్ అనేది యూపీవీసీ స్లైడ్ స్లైడింగ్ డోర్స్ తోటి ప్రొవైడ్ చేశారండి. ఇది మన ఈ బాల్కనీ విల్లాకి బ్యాక్ సైడ్ అవుతుందండి. ఈ బాల్కనీ స్పేస్ వచ్చేసి వీళ్ళ వీళ్ళ పర్సనల్ ఇంటీరియర్ చాయిస్ తగ్గట్టుగా దీన్ని ఈ విధంగా డిజైన్ చేశారు. మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము. ఇది మనకు front side terrace balcony space. And మనం ఇప్పుడు హోమ్ థియేటర్ కమ్ బార్ కౌంటర్లోకి ఎంటర్ అవుతున్నామండి. హోమ్ థియేటర్ సంబంధించిన స్పేసు. ఇందులో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. ఇదంతా మనకు కంప్లీట్గా బార్ కౌంటర్ సెక్షన్ అండి. హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి ఏరియా మొత్తం. మీకు ఎంతసేపు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. డీటెయిల్స్ ఏమైనా మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇదంతా టెర్రస్ బాల్కనీ ఏరియా. ఇదంతా ఆర్టిఫిషియల్ గ్రాస్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్లాంటేషన్ అరేంజ్ చేశారు ఇక్కడ. ఇది కంప్లీట్గా మనకు టెర్రస్ ఏరియాకి వెళ్ళడానికి స్టేర్స్ వచ్చేసి ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు అమ్యూనిటీస్ కవర్ చేస్తాను. ఇది Club house దగ్గర పూల్ ఏరియా అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ విల్లా ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకాలిటీలో మనకు high rise gated community apartment projects, gated community apartment projects, villa projects, independent houses అనేవి లొకేట్ అయి ఉన్నాయి. ఇది విల్లా కమ్యూనిటీలో ఇంటర్నల్గా ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అండి. Walking track, jogging track, children play area, outdoor amenities వచ్చేసి ఈ విధంగా మనకు గ్రీనరీ తోటి ప్రొవైడ్ చేశారు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్. సెక్యూరిటీ పరంగా మనకు సీసీటీవీ సర్వేలెన్స్, సెక్యూరిటీ గార్డ్స్ అయితే అవైలబుల్ ఉంటారండి twenty four by seven. And total ఈ కమ్యూనిటీలో మనకు సిక్స్టీ సిక్స్ విల్లాస్ ఉంటాయి. ఇది ఇంటర్నల్ రోడ్స్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మీకు Club హౌస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కవర్ చేస్తాను. ఇది పూల్ ఏరియా, యాంపీ థియేటర్ అనేది కూడా ఇక్కడనే ప్రొవైడ్ చేశారు. ఇది Club house అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీంట్లో ఇండోర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. Gym facility, banquet hall, multipurpose rooms, guest rooms అన్నీ మన Club హౌస్లో అవైలబుల్ ఉన్నాయి. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేశాను. డీటెయిల్స్ ఏమైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము.
ఇదంతా మన గ్రౌండ్ లెవెల్లో రిసెప్షన్ ఏరియా అండి. ఇందులో కూడా ఎలివేటర్ ప్రొవైడ్ చేశారు. Thank you so much for supporting us.